అత్యాశ మటన్ వ్యాపారి. ఒక ఊరిలో అక్బర్ అనే ఒక అతను మటన్ వ్యాపారం చేసేవాడు. ఆ ఊరిలో అతను ఒక్కడే ఆ పని చేసేవాడు. అందుకే ఎవరికైనా మటన్ కానీ చికెన్ కానీ కావాలన్నా అందరూ అక్బర్ దగ్గరికే వచ్చేవారు. కానీ అక్బర్ చాలా మోసకారి. అతను ఎప్పుడూ తూకం తప్పుగానే కొలిచేవాడు.
అక్బర్ భాయ్, నాకు ఒక కిలో మటన్ ఇవ్వు. ఓహో, ఏంటి సంగతి మదన్ భాయ్, ఈరోజు నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు. నేను ఈరోజు ఇంటర్ పాస్ అయ్యాను, అందుకే అమ్మ మటన్ చేస్తుంది.
ఎప్పుడైతే మదన్ మాటల్లో పడ్డాడో అక్బర్ మటన్ తక్కువగా కొలిసి వెంటనే కట్టేశాడు. అలాగే అక్బర్ అందరికీ తక్కువ మాంసం ఇచ్చేవాడు.
అబ్బా, ఎవ్వరికీ తెలియడం లేదు కూడా. నేను ఇలానే ఎక్కువ డబ్బులు సంపాదిస్తా.
ఒకరోజు అక్బర్ దగ్గరికి ఒక సిపాయి వచ్చాడు. అక్బర్, మంత్రి గారు రేపు పొద్దున్నే 25 కిలోల మటన్ ఇవ్వమన్నారు. ఇవిగో డబ్బులు. రేపు పొద్దున్నే మొదటగా వాళ్ళ ఇంట్లోనే మటన్ ఇచ్చిరా.
సరే అలాగే, నేను ఇస్తా.
అక్బర్ తన అలవాట్లు మానుకోలేకపోయాడు. అతను కేవలం 20 కిలోల మటన్ మాత్రమే తయారు చేసి మంత్రి గారి ఇంట్లో ఇచ్చాడు.
నువ్వు అక్బర్కి ఎన్ని కిలోల మటన్ తీసుకురమ్మన్నావు?
25 కిలోలండి.
అయితే ఈ మటన్ తక్కువ ఎందుకు వచ్చింది? కిందటిసారి నేను పక్క ఊరి నుంచి 25 కిలోల మటన్ తెప్పించాను, అప్పుడు ఎక్కువ వచ్చింది. ఈసారి ఏమైంది? వంటవాడేమైనా మటన్ మాయం చేశాడేమో. వెళ్ళి వంటవాడిని పిలు.
అయ్యా చెప్పండి. బాబు, మునుపటిసారి మటన్ మిగిలిపోయింది, మరి ఈసారి ఏమైంది? మటన్ తక్కువెందుకైంది? నువ్వుగాని మటన్ తీసేసావా? లేదు లేదు సార్, నేనైతే మొత్తం మటన్ అంతా వండేశాను. ఎంతైతే వచ్చిందో నేను వండేశాను. నా తప్పేమీ లేదు ఇందులో.
సరే అయితే ఇది తప్పకుండా అక్బర్ చేసి ఉంటాడు. అక్బర్ని పిలవండి.
అప్పుడు అక్బర్ అక్కడికి వచ్చాడు.
అక్బర్, నువ్వు నన్ను మోసం చేశావు. దీనికి నీకు శిక్ష ఖచ్చితంగా పడుతుంది. లేదు అయ్యా, నన్ను క్షమించండి. నేను ఇంకోసారి ఇలా చెయ్యను.
కానీ మంత్రిగారు అక్బర్ మాటలు అస్సలు వినలేదు. అలా అక్బర్ని జైల్లో బంధించాడు. నీతి: మోసం చేసేవారు ఎప్పటికైనా దొరికిపోతారు.